ఎందుకు ఇంత గట్టిగా వర్లరామయ్య చెబుతున్నా అంటే ఏంటండి, నాలుగేళ్ల నుంచి మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మొత్తుకున్నాం, ఇతను భూదందాలు చేస్తున్నాడు, భూ కబ్జాలు చేస్తున్నాడు, ప్రభుత్వ భూములు కొట్టేస్తున్నాడు, ఎర్రచందనం డ్రామా ఇతనే నడిపిస్తున్నాడు, గనులు కొట్టేస్తున్నాడు. మీకు తెలియదండి, దాదాపు డెబ్బై ఎనభై మంది సొంత మనిషిని పెట్టుకున్నారండి ఇతను. నాలుగు వందల మందికి ప్రైవేట్ పర్సన్స్ కి ఇతను గనుల శాఖలో ఉద్యోగాలు ఇచ్చాడట ఇతను. నాలుగు వందల మందికి జీతం ఎంత అడిగితే అంత, యాభై కావాలి నీకు తీసుకో, అరవై వేలు కావాలో తీసుకో. ఏమిటి అన్యాయం అండి? అంటే ప్రభుత్వాన్ని తన సొంత ఖజానాగా మార్చుకున్నాడు, తన జేబు సంస్థగా మార్చుకున్నాడు ప్రభుత్వాన్ని. ఇటువంటి అట్రాసిటీ నాకు తెలిసి నేను యాభై సంవత్సరాల నుంచి రాజకీయం చూస్తూ ఉన్న ప్రభుత్వ పరిపాలన పట్ల ఒకంత అవగాహన ఉంది. ఈ రకంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేస్తున్నంత విచ్చలవిడిగా ప్రభుత్వాన్ని కొట్టేసినట్టుగా నేను ఎక్కడ చూడలేదండి. ఏదో కాస్త కూస్తా కొట్టేసి గుట్టుకుమని మింగేసి ఎవరికి తెలియకుండా ఉంటారు, కానీ ఈ రకంగా ఎవరేం చేయగలరు? అతను వాడిన భాష నేను వాడలేను, కానీ ఎవరు నన్నేం చేయలేరని ఇట్లా యాక్షన్ చేసి చూపించేవాడు. ఏదో వెంట్రుకలు ఇట్లా పీకినట్టుగా చూపించేవాడు. ఎవరేం చేస్తారు నన్ను? తాను తప్పు చేయలేదని ఎప్పుడు అనలేదు ప్రెస్లో అతను. నన్ను ఎవరేం చేయగలరు? ఇప్పుడు నేను ప్రభుత్వానికి, ఇప్పుడు మీకు అన్ని అవకాశాలు వచ్చినాయి ప్రభుత్వానికి. Vigilance report is on your hand. Vigilance report లో క్రిస్టల్ క్లియర్ గా ఉన్నది, ఇతను ఆటవిక సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. రెండు వందల ముప్పై ఆరు ఎకరాలకి అతను సొంత కంచె వేసుకున్నాడు, ఒక విలాసవంతమైన భవనాన్ని నిర్మించుకున్నాడు, ఈ భూములు ఆక్రమించుకున్నాడు, ఈ భూములు అతను సాగు చేసుకుంటున్నాడు. అందుకని అటవీ శాఖ రంగంలో దూకవలసిన సమయం ఆసన్నమైంది. ఎప్పటి వరకు చూచి చూడనట్లు ఉన్నారు మీరు. అటవీ శాఖ మేమేదో చేశామంటే కుదరదు, మీరేం చేయలేదు, మీరు చూస్తూ మేనమేషాలు లెక్కిస్తూ కూర్చున్నారు అటవీ శాఖ. We are very sorry to say like that. మీరు ఇప్పుడు రంగంలో దిగండి, విజిలెన్స్ రిపోర్ట్ ని బేస్ చేసుకొని మీరు రంగంలో దిగాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళు నలుగురు కూడా విదేశాలకు పారిపోయే అవకాశం ఉంది. సీజ్ చేయండి ఇమీడియట్ గా, రిజిస్టర్ ఎఫ్ఐఆర్ ఇమీడియట్లీ. యావజ్జీవ కారాగార శిక్ష పడే సెక్షన్లు అండి, నాన్ బెయిలబుల్ సెక్షన్లు అండి. ఫారెస్ట్ యాక్ట్ అంటే అంత ఈజీ కాదు, బెయిల్ కూడా రాదు వీళ్ళకి. ఇంతటి దుర్మార్గులకి ఆ సెక్షన్లు సముచితం అని చెప్పి కూడా నేను భావిస్తూ ఉన్నా. ఇమ్మీడియట్ గా అతన్ని మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయాలి, అతన్ని అరెస్ట్ చేయాలి, జ్యుడిషియల్ కస్టడీకి పంపించాలని చెప్పి కూడా నేను ముఖ్యమంత్రి గారిని, నారా చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా.